హాయ్ అండి, welcome back to Sai Surya cooking channel. Today recipe వచ్చేసి వెల్లుల్లి కారం అండి. ఇది చాలా బాగుంటుందండి. అంటే స్పెషల్లీ ఇప్పుడు మనం ఎప్పుడైనా బయటకు వెళ్ళి రాగానే కర్రీ చేసే ఓపిక లేదనుకోండి, సింపుల్గా ఇలా వెల్లుల్లిపాయలు తీసుకొని కొన్ని వెల్లుల్లిపాయలు తీసుకొని ఈజీగా ఐదు నిమిషాలు ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఈ కారం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే వెజిటబుల్స్ అవి లేనప్పుడు, రైనీ వింటర్ సీజన్ వచ్చినప్పుడు హాట్ హాట్గా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా అసలు చాలా బాగుంటుందండి వెల్లుల్లి కారం, అంత టేస్టీగా ఉంటుంది. సో మరి ఈ వెల్లుల్లి కారంని ఎలా తయారు చేసుకోవాలో ప్రాసెస్లోకి అయితే వెళ్దాం రండి. వాటికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అండి, మెయిన్గా వెల్లుల్లి, అలాగే నెయ్యి అండి. నెయ్యితోనే దీన్ని తయారు చేసుకోవాలి. నూనెతో కంటే నెయ్యితో చాలా టేస్టీగా ఉంటుందండి. అలాగే కారం, అలాగే కొంచెం ఉప్పు. సో ప్రాసెస్ అయితే స్టార్ట్ చేద్దామండి. ముందుగా వీటిని వెల్లుల్లి పలుకులన్నీ కూడా సపరేట్ ఇలా విడి సపరేట్గా తీసుకుందామండి. పలుకులన్నింటినీ కూడా, పాయలన్నీ కూడా. ఓకేనండి, పలుకులన్నీ కూడా ఇలా తీసుకోవాలండి. ఇలా తీసుకున్నాం కదండి. ఇప్పుడు వీటిని మిక్సీ చేసుకోవాలండి. మనం వీటిని ఏమి తొక్క తీయాల్సిన అవసరం లేదండి. మనం ఇలా పొట్టుతోటే, అంటే ఈ పైన తొక్కతోటే మనం పేస్ట్ చేసుకోవాలండి, గ్రైండ్ చేసుకోవాలి అండి. పొట్టుతోనే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు దీన్ని మనం మిక్సీలో వేసుకొని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, దీన్ని మనం ఇప్పుడు మిక్సీ జార్లో ఇలా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇందులో వేసుకొని మిక్సీ చేసుకుందామండి. సో ఇప్పుడు దీన్ని మిక్సీ చేసుకుందామండి. ఓకేనండి, మిక్సీ చేసుకున్నాం కదా. ఇలా ఇలా కొంచెం కచ్చాపచ్చగా, కొంచెం అక్కడక్కడ పలుకులు ఉండేటట్టుగా ఇలా చేసుకోవాలండి. అలా అయితే మనకి చాలా బాగుంటుంది. సో సో ఇప్పుడు మనం స్టవ్ వెలిగించుకొని ప్రాసెస్ స్టార్ట్ చేద్దామండి. ఓకేనండి, ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ నెయ్యి వేసుకుందామండి. ఇది నెయ్యితోనే చేసుకోవాలండి. నెయ్యితో చేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఆయిల్ వేసుకుంటే అంత టేస్ట్ అనిపించదండి వెల్లుల్లి కారంకి. నెయ్యితో చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. చక్కగా మనకి నోరు కూడా బాగాలేనప్పుడు కూడా తినాలనిపిస్తుంది. రైస్ ఒక రెండు ముద్దలైనా సరే, వేరే వెజిటబుల్స్ ఏమైనా అయినా తినాలనిపించదు. మనం ఫీవర్గా ఉన్నప్పుడు, కొంచెం అన్నం తినబుద్ధి కాలేనప్పుడు ఇలా చేసుకున్నాం అనుకోండి, చాలా బాగుంటుంది. ఓకేనండి, నెయ్యి అంతా వేడెక్కింది కదా, మనం ముందుగా తీసుకున్న ఈ వెల్లుల్లి ముద్ద వేసుకుందామండి. మనం వెల్లుల్లిపాయలు వేసిన వెల్లుల్లి ముద్ద వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేగనివ్వాలండి. నెయ్యిలో వేసాం కదండి, ఇప్పుడు కారం వేయగానే మంచి స్మెల్ వస్తుంది. చూసారా, మనం అంత అంత నెయ్యి వేసినా ఎక్కడా కూడా కనిపించలేదండి, మొత్తం దీంట్లోనే కలిసిపోయింది.
ఒక నిమిషం పాటు వేగాలండి. ఇది కొంచెం పచ్చిగా ఉంటుంది కదా, ముద్ద మనకు వేగింది అనుకోండి పచ్చి వాసన అనేది రాదు, చాలా టేస్టీగా ఉంటుంది. ఓకేనండి, ఇది వేగింది కదా, ఇప్పుడు మనం ఇందులో కారం వేద్దామండి. అలాగే ఉప్పు. దీన్నంతా కూడా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలండి. ఇందులో నెయ్యి ఎంతైనా సరిపోదండి, ఇంకా కూడా పడుతుంది వేస్తుంటే, ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చండి. కారం వేసిన తర్వాత అయితే అస్సలు నెయ్యే కనిపించలేదు కదండి మనకి వేగేసరికి. సో ఇంకాస్త నెయ్యి వేసుకుందామండి. దీంట్లో ఎంత నెయ్యి ఎక్కువ ఉంటే అంత టేస్టీగా ఉంటుందండి ఈ వెల్లుల్లి కారం. వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటాం. ఇంకాస్త నెయ్యి వేసుకుందామండి. చెప్ప సో ఈ మాత్రం అయితే సరిపోద్దండి. మనం కావాలనుకుంటే రైస్లో తినేటప్పుడు మళ్ళీ వేసుకోవచ్చండి. సో కారం వేసాక కూడా ఒక నిమిషం పాటు వేగనివ్వాలండి. సో దీన్ని ఇంక ఇలాగే మనం అయిపోయిందండి. కారం వేసాక కూడా చక్కగా ఒక ఐదు పది నిమిషాల పాటు వేగింది అనుకోండి, మనకి చాలా టేస్టీగా నెలలు కొన్ని నెలల పాటు ఉంటుందండి ఇది. త్రీ ఫైవ్ మంత్స్ కూడా దీన్ని స్టోర్ చేసుకోవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. స్టోర్ చేసుకొని మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళి రాగానే అప్పటికప్పుడు వేడివేడిగా అన్నం వండేసుకొని కర్రీ చేసుకుని ఓపిక లేకపోతే ఇది ఒక రెండు చెంచాలు వేసుకొని తింటే చాలా బాగుంటుందండి. ఓకేనండి, దీన్ని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుందాం. ఓకేనండి, ఇలా ఒక బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందామండి. చెప్పాను కదండి, దీన్ని ఒక దీన్ని స్టోర్ చేసుకోవాలంటే ఒక ఫైవ్ మంత్స్ వరకు కూడా పాడవదండి. ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఫైవ్ మంత్స్ వరకు కూడా అసలు ఏం పాడవకుండా ఉంటుందండి. అలాగే బయట కూడా పెట్టుకోవచ్చండి, బయట కూడా పాడవదు, ఎందుకంటే మనం వేయించుకున్నాం కాబట్టి నెయ్యిలోనే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓకేనండి, బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకుందాం. ఓకేనండి, ఎంతో టేస్టీ అయినా అండ్ స్పైసీ అండ్ టేస్టీ అయిన వెల్లుల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. సో ఇది ఓన్లీ ఫర్ రైస్ కండి, రైస్లోకే చాలా బాగుంటుంది. మనం అప్పటికప్పుడు బయటకు వెళ్ళి రాగానే వంట చేసే ఓపిక లేనప్పుడు ఇది ఐదే ఐదు నిమిషాల్లో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. వెజిటబుల్స్ కూడా లేనప్పుడు, మనకి నోరు బాగా లేనప్పుడు కూడా దీన్ని చేసుకొని తింటే చాలా బాగుంటుందండి. సో ఈ వెల్లుల్లి కారం అయితే చాలా టేస్టీగా ఉంటుందండి. ఓన్లీ రైస్లోకే చాలా బాగుంటుందండి. మీకు కూడా నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. నచ్చితే ఒక కామెంట్ కూడా పెట్టండి. Please like and subscribe my channel. Bye friends, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో ఇంకో వంటతో కలుద్దాం.